సభా అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు మా పెద్దన్న మాధవరెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి గుండెల్లో దైవంతో సమానంగా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న సహచర మంత్రివర్యురాలు సీతక్క గారికి, సురేఖక్క గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులకు, గౌరవ ఎమ్మెల్సీలకి, గౌరవ ఎమ్మెల్యేలకు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్లకు, గౌరవ అడ్వైజర్ గారికి, గౌరవ వరంగల్ మేయర్ గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కుటుంబ సభ్యులైన ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విజయోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను ఒక 20,000 25,000 మంది ఇక్కడికి వచ్చుంటారు అనుకుంటున్నాను. సుమారు 1,00,000 మంది పైగా నర్సంపేట అంతా కదిలి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలకటానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ అభినందనలు చెప్తూ, ఈ 2 సంవత్సరాలలో ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ఇచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ప్రతిపక్షాలు మనం మంచి చేస్తుంటే ఆ మంచిని చూడలేక విషము కక్కుతున్నా పేదవాళ్లే నాకు ముఖ్యం, పేదవాళ్ళకి అండదండలుగా ఉండటమే నాకు ముఖ్యం, పేదవాళ్ళని కాపాడటమే నాకు ముఖ్యమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం గడిచిన 2 సంవత్సరాలు ప్రతి సంక్షేమ కార్యక్రమాలు మంచివి అనుకున్న ప్రతి దాన్ని పేదవాళ్ళకి అందిస్తూ, ఆనాటి ప్రభుత్వం అభివృద్ధి అనే ముసుగుతో ఏవైతే అనేక అక్రమాలకు తెరలేపి అభివృద్ధి చాటున ఈ తెలంగాణ ప్రజల సొమ్ముని కొల్లగొట్టాలని చూసి దాంట్లో భాగంగా కొంత కొల్లగొట్టి అసంపూర్తిగా వదిలేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా అవి పేదవాళ్లకి ఉపయోగపడేవి అయితే ఎక్కడా భేషజాలకు పోకుండా ఆ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఒక్కొక్కటి ప్రణాళికాబద్ధంగా ఈ రాష్ట్ర ప్రజలకి అంకితం చేస్తున్నది మనందరం ప్రత్యక్షంగా ఈనాడు చూస్తున్నాం.
మీరు ప్రతిరోజు చూస్తున్నారు, అనేక సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, మన అభివృద్ధి మన పక్కనున్న రాష్ట్రాలతో కాదు, మన అభివృద్ధి మనము పోటీ పడేది ప్రపంచ దేశాలతో అని పదే పదే గౌరవ ముఖ్యమంత్రి గారు అనే దాంట్లో నిజముంది. ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు 10 సంవత్సరాలలో వారు చెయ్యలేని అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈనాడు అప్పులు కుంపటితో మనకి ఆనాటి ప్రభుత్వం దగ్గర నుంచి లాక్కొని మనము తీసుకున్న తర్వాత ఈ అప్పుల కుంపటిలో కూడా అభివృద్ధి విషయంలో అద్భుతమైన కార్యక్రమాలు ఈనాడు మనం సాధించుకుంటూ వస్తున్నాం. అందుట్లో ఇందాక మాధవన్న చెప్పినట్లు సంక్షేమ కార్యక్రమాలకు వస్తే పేదవాళ్ళ ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు కానీ, ప్రతి పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు మీ అందరికీ తెలియంది కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మాధవరెడ్డి గారు అడిగేటప్పుడు చెప్పేది అదే. మీ అందరిలో స్పందన చూస్తే ఆనాటి 10 సంవత్సరాలలో ఇల్లు కడితే కమిషన్ రాదని కాళేశ్వరం కట్టాడు ఆనాటి ప్రభుత్వ పెద్దలు. ఈ ప్రభుత్వం కమిషన్ల కాదు కకృతి పడేది, పేదవాడి ఆత్మగౌరవానికి చిహ్నంగా ఉన్న ఇల్లు కడతామని చెప్పి మొదటి విడత 4.5 లక్షలు ఇచ్చి మీ నియోజకవర్గానికి కూడా 3,500 ఇల్లు ఇచ్చాం. తప్పకుండా మాధవన్ నన్ను అడిగినట్లు ఆనాటి ప్రభుత్వం లాగా బొమ్మలు చూపించి, కాగితాలు చూపించి ఇల్లు ఇదిగో అని మాయమాటలు చెప్పే ప్రభుత్వం కానే కాదు. ఒకసారి ఇచ్చి అయిపోయింది నా దగ్గర అని చేతులు దులుపుకునే ప్రభుత్వం కూడా కాదు ఇది. విడతల వారీగా విడతల వారీగా ఈ రాబోయే 3 సంవత్సరంలో అర్హులైన ప్రతి పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ధైర్యంగా చెప్పొచ్చు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు మాటలు చెప్పే ప్రభుత్వం కానే కాదు. విడతల వారీగా తప్పకుండా ఈ నర్సంపేట నియోజకవర్గానికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ చివరగా ఒకటే మాట చెప్పదలుచుకున్నాను.
ఎంత కష్టపడి పేదవాళ్ల కోసం నిరంతరం తపన పడి పేదవాళ్ళకి భుజము తట్టే ఈ ప్రభుత్వాన్ని ఈ రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ ఆశీర్వాదము, మీ దీవెనలు ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా, ముఖ్యంగా నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు దీవించాలని, దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.